అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అని, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసిన తీరుతామని, నాటి ప్రభుత్వ హయాంలో తప్పు చేసిన వారిని వదిలే సమస్య లేదని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత స్పష్టం చేశారు. సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం మాగిచెరువులో శనివారం పెన్షన్ల పంపిణీ చేశారు మంత్రి సవిత. ఇందులో భాగంగా ఎస్సీ కాలనీలో పన్నెండు లక్షలతో నిర్మించిన నూతన రోడ్లను ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వైసీపీ హయాంలో తెదేపా నాయకులను, కార్యకర్తలను ఇబ్బందులు పెట్టి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ని నానా మాటలు మాట్లాడినా ఎవరిని వదలమని, కక్షపూరిత రాజకీయాలు అవసరం లేదు, ప్రజలకు మంచి చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడపాలి అని మా నాయకుడు చెప్పారు. అందులో భాగంగానే ఎనిమిది నెలల్లో ఎంతో అభివృద్ధి చేశామని, ఏపీని మళ్లీ అభివృద్ధి బాటలో నడుపుతామని అన్నారు. చట్టం తన పని తాను చేసుకుని పోతుంది అని మంత్రి సవిత తెలిపారు.
మరి చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పమంటారు?
నా కొంచెం ఇటు తిరగన్నా, ఇలా ఇలా తిరిగి చూడండి అక్క, ఇది చూడండి, కెమెరా చూడండి ఇటు.
ఏం చెప్పాలి చంద్రబాబు నాయుడు గారికి? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పండుగ జరుగుతోంది. అరవై నాలుగు లక్షల మందికి ఈరోజు పెన్షన్ పంపిణీ చేశాం. సుమారుగా రెండు వేల ఏడు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఈరోజు మేము పెన్షన్ పంపిణీ చేశాం. అదేవిధంగా మరి మన సత్యసాయి జిల్లా చూసుకుంటే రెండు లక్షల అరవై నాలుగు వేల మందికి నూట పద్నాలుగు కోట్ల రూపాయలు పంపిణీ చేశాం. మరి మన పెనుగొండ నియోజకవర్గానికి నలభై ఒక్క వేల పెన్షన్లు ఇచ్చాం. పదిహేడు కోట్ల రూపాయలతో పదిహేడు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు పంపిణీ చేశాం. మరి ఈరోజు సోమందేపల్లి మండలంలో సుమారుగా ఆరు వేల ఆరు వందల డెబ్బై రెండు పెన్షన్లు రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు పంపిణీ చేశాం. ఈరోజు మాగే చెరువు పంచాయతీలో ఈరోజు నేను కూడా పెన్షన్ పంపిణీ చేయడానికి వచ్చాం. ప్రజలు పూల వర్షంతో మాకు స్వాగతం పలికారన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. సుమారుగా నాలుగు వందల యాభై మూడు మందికి పంతొమ్మిది లక్షల యాభై నాలుగు వేల రూపాయలు ఈరోజు ఈ పంచాయతీలో పంపిణీ చేశాం. ఒక పెన్షన్ తో పాటే కాదు, మాకు దీపం టూ కింద మహిళలు సిలిండర్లు ఇచ్చారు. ఒక పక్క సీసీ రోడ్లు, ఒక పక్క డ్రైనేజ్, ఒక పక్క పొలం పిలిచింది కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ తక్కువ అతి తక్కువ కాలంలోనే అన్ని పనులు అమలు పరుస్తున్నారని ప్రజలు మాకు పూల వర్షంతో స్వాగతం పలుకుతున్నారు అన్న విషయాన్ని ప్రజలకు కూడా మేము తెలియజేస్తున్నాం. ఇతర పార్టీలకు కూడా మేము ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అతి తక్కువ కాలంలోనే ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్నారు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. భారతదేశంలోనే సంపన్నులైన రాష్ట్రాలు ఉన్నాయి. ఏ రాష్ట్రం కూడా నాలుగు వేలు పెన్షన్ ఎక్కడా ఇవ్వలేదు. ఏదైతే ఎన్నికల సమయంలో మాట చెప్పారో ఒకటో తారీఖునే నాలుగు వేలు పెన్షన్ ఇంటి వద్దకే ఇస్తామన్నాం. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అమలు పరిచిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. వికలాంగుల పెన్షన్ మూడు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు చేశాం. హండ్రెడ్ పర్సెంట్ పెట్టేట్టున్న వాళ్ళకు ఐదు వేలు ఉన్న పెన్షన్ పదహైదు వేల రూపాయలు చేశాం. అంతేకాదు, ఆదివారం ఒకటో తారీఖు వస్తే ఒక పక్క అధికారులు ఇబ్బంది పడకూడదు, ఒకటో తారీఖు పెన్షన్ ఇవ్వకపోతే వితంతులు ముసలివాళ్ళు అందరూ ఇబ్బంది పడకూడదని ముందు రోజే పెన్షన్ ఇచ్చిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఒక పక్క మెగా డిఎస్సి అన్నా, మెగా డిఎస్సి మరి వచ్చే సంవత్సరానికి పూర్తి, వచ్చే స్కూల్ అడ్మిషన్ ఓపెన్ టయానికి పూర్తి చేస్తామన్న విషయాన్ని కూడా, అంటే గత ప్రభుత్వం ఏం చెప్పిందో ఏం చేసిందో మనకందరికీ తెలుసు. మెగా జాబ్ క్యాలెండర్ అన్నారు, వన్ వీకే సిపిఎస్ రద్దు అన్నారు. మరి ఇవన్నీ చూసినందుకే, అవన్నీ చేయలేదు కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పి పులివెందుల ఎమ్మెల్యే గారికి పదకొండు సీట్లకే పరిమితం చేశారన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. ఏదైతే మేము ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ వస్తున్నాం. ఒక పక్క పెన్షన్ ఇచ్చాం, మెగా డిఎస్సి ఇచ్చాం, అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశాం, రైతన్నలకు మరి అదే విధంగా పొలం పిలిచింది కార్యక్రమాలు. అధికారులు ఐదు సంవత్సరాలు ఏం పని చేశారో తెలియడంలా వాళ్ళు ఈ రోజు అధికారులు ప్రజల దగ్గరికి వెళ్ళి పొలం పిలిచింది కార్యక్రమాలు మొదలు పెట్టాం, రెవెన్యూ సదస్సులు చేస్తున్నాం. అంతేకాకుండా పల్లె పండగ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు పనులు పోతున్నాయి. మరి ఆర్ఎంబీ డిపార్ట్మెంట్ తో పాట్ హోల్స్ రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఎయిటీ పర్సెంట్ పాట్ హోల్స్ ఎక్కడ చూసినా గుంతులే. కనీసం గుంతుల మెయింటెనెన్స్ కూడా గత ఐదు సంవత్సరాలుగా పట్టించుకోలేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎయిటీ పర్సెంట్ పాట్ హోల్స్ కూడా పూర్తి అయిపోయినాయి. మార్చి లోపలికి హండ్రెడ్ పర్సెంట్ కూడా పూర్తి చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో ఒక పక్క పోలవరం, ఒక పక్క అమరావతి, మరి విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు. ఈ రోజు విశాఖ హక్కుకు ఆంధ్రుల హక్కు అన్న విషయాన్ని నిదాంతంతో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోటా పోరాటం చేశారు. ఆ మాట నిలబెట్టుకున్నారన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాదు, రైల్వే జోన్, మరికొన్ని పరిశ్రమలు మన ప్రాంతానికి రాబోతున్నాయన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అదే విధంగా మరి ముఖ్యమంత్రి గారికి ఈ రాయలసీమను రాళ్లసీమగా మారిపోయింది గతంలో, దాన్ని ఈ రోజు సాగునీరు తాగునీరు అందిస్తున్నారు. కానీ ముఖ్యమంత్రి గారు ప్రతి ఎకరంకు నీళ్లు అందాలి అనే ఉద్దేశంతో మరి ఈ రోజు మళ్ళీ బనకచర్లకు బనకచర్లకు నీళ్లిచ్చి రాయలసీమను సస్యశ్యామలం చేయాలన్న ఉద్దేశంతోనే మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు దానికి కూడా ప్రతిపాదనలు రెడీ చేస్తున్నారు.